ఎంత బాధాకరమైన విషయం అంటే తుంగభద్ర నది అనేది నేను చిన్నప్పటి నుంచి ఇంతవరకు చూశాను కదా, ఎప్పుడు కూడా ఎండిపోలేదు. ఇందులో ఎండిపోవడం అంటే ఇలా వాటర్ ఉంటే ఎండిపోవడం అని కాదు, టోటల్గా చాలా వరకు ఎక్కువ వాటర్ ఉండేది. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అందరు కూడా వానలు రావాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. హాయ్ హలో గైస్, ఈరోజు తుంగభద్ర నది తీరం ఎలా ఎండిపోయింది అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. Please watch and enjoy. నేను చూపించేటువంటి ప్రాంతం తుంగభద్ర నది. ఒకప్పుడు నీటితో కలకలలాడేటువంటి ఈ తుంగభద్ర నది ప్రస్తుతం ఎండిపోయినటువంటి బావిలా అయిపోయింది. తుంగభద్ర నదీ తీరంలో వానలు లేక ఎండిపోయినటువంటి వాతావరణం చూశారు కదా. అసలు ఎందుకు వానలు రావట్లేదు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము చెట్లని పెంచడం లేదు, వాటి ద్వారా ఆక్సిజన్ వస్తుంది. మరొక విషయం ఏంటంటే ఎక్కువ శాతం పొల్యూషన్ ద్వారా కూడా వేడి ఎక్కువై వర్షాలు రావడం తక్కువైపోయింది. మీరు చూస్తున్న వాతావరణం అంతా కూడా తుంగభద్ర నదీ తీరం ఎండిపోయినటువంటి ఈ ప్రాంతం. నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. మీరు చూస్తున్నటువంటి ఇదంతా కూడా ఇసుక ఇసుక ఉంది, కానీ ఇసుక పైన వాటర్ లేదు. వర్షాలు రావాలంటే ముందుగా మనం చెట్లను పెంచాలి. ఆ తర్వాత నీటిని వృధా చేయకూడదు. నీటిని ఎంత వృధా చేస్తే మనకు వర్షాలు కూడా రావు. రాని సమయంలో మనం వాటర్ ఎక్కడి నుంచి మనం తీసుకోగలము? ఇదంతా కూడా ఎండిపోయి ఉన్నటువంటి బావిలా అయిపోయింది. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పైన ట్రైన్ పోతుంది. ఆ ట్రైన్లో నేను చిన్నతనంలో ఎప్పుడు కూడా చూసేవాడిని, తుంగభద్రలో ఎప్పుడు నీళ్లు ఉండేవి. బెంగళూరు హైవే బ్రిడ్జి, అక్కడ కొంచెం వాటర్ ఉన్నాయి. ఆ తర్వాత ఇక్కడ ఎక్కడ కూడా వాటర్ అనేది లేనే లేదు, నో పాసిబుల్. అసలు నా నిజ జీవితంలో ఇంతవరకు నేను ఎప్పుడు కూడా చూడలేదు. వాటర్ అనేది చాలా విలువైనది అనేది మీ అందరికీ ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సేవ్ the water. మీరు చూస్తున్నటువంటి ఏరియా మొత్తం కూడా ఇసుకతో నిండి ఉన్నటువంటి ప్రాంతం. అక్కడక్కడ మాత్రమే నీళ్లు కనబడుతూ ఉన్నాయి తప్ప పూర్తిగా ఎక్కడ కూడా నీళ్లు ఫిల్ అయినటువంటి ప్రాంతం అనేది లేదు. ఎందుకంటే because of rain అనేది లేక. రెయిన్ రావాలంటే డెఫినెట్గా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ చెట్లను పెంచాలి. తర్వాత ప్రకృతిలో పొల్యూషన్ని తగ్గించాలి. చెట్లు ప్రగతికి మెట్లు అనేటువంటి నినాదాన్ని అందరూ కూడా పాటించాలని కోరుకుంటున్నాను. ఎంత బాధాకరమైన విషయం అంటే తుంగభద్ర నది అనేది నేను చిన్నప్పటి నుంచి ఇంతవరకు చూశాను కదా, ఎప్పుడు కూడా ఎండిపోలేదు. ఇందులో ఎండిపోవడం అంటే ఇలా వాటర్ ఉంటే ఎండిపోవడం అని కాదు, టోటల్గా చాలా వరకు ఎక్కువ వాటర్ ఉండేది. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అందరు కూడా వానలు రావాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. ఫ్రెండ్స్ చూశారు కదా తుంగభద్ర నది తీరం ఎలా ఎండిపోయిందో. కాబట్టి వర్షాలు పడాలని అందరు కూడా కోరుకోవాల్సిందిగా కోరుచున్నాము ప్రతి ఒక్కరికి కూడా. Thank you for watching my video.